అంటే ఎక్స్పైరీ అనేది two months two three months sorry one and half year వరకు దానికి ఎక్స్పైరీ అనేది ఉంటుంది కాబట్టి no problem. Approx twenty four months ఉంటుంది. అట్టే అట్టే దాచిపెట్టి అప్పుడప్పుడు అప్పుడప్పుడు టచ్అప్ చేసుకున్నా కూడా ఒక సంవత్సరం అయితే లిప్స్టిక్ అయితే పోదు. ఓకే, మరి అంత దారుణంగా ఎవరు వాడరు, వాడతారు కొనుక్కున్న వాళ్ళు. ఓకేనా? అంటే చెప్తున్నాను నేను, అంటే డెడ్ అయిపోతుందేమో అన్న కొన్ని అపోహలు ఉంటాయి కదా, అవి పోవాలని క్లారిటీ క్లారిటీ ఇస్తున్నాను. ఓకే, ఇది క్లియర్ కదా. సో ఇది లిప్స్టిక్. ఇప్పుడు మనం లిప్స్టిక్ తర్వాత ఇంకేం ఇస్తాం పర్సన్కి?
కాజల్
మీకు అంటే రెగ్యులర్గా మనం మేకప్స్ ఏమి మేము వాడం అనేవాళ్ళు రెగ్యులర్గా కొన్ని వాడుతూ ఉంటారు. సో సో మూతికి వ్యాజ్లైన్ అయినా పెడతారు, ఇంకేదైనా ఇట్లాంటివి పెడతా ఉంటారు. లిప్స్టిక్ కేటగిరీ అయిపోయింది, అవునా? సో లిప్స్టిక్ లేదంటే లిబామ్ కూడా ఇవ్వచ్చు కదా. బలీనోలోనే లిబామ్ ఉంటుంది. ఇది నూట డెబ్బై రూపాయలే, మీకు ఆర్పీవీ వస్తుంది ఇది. ఓకేనా? సో ఇక్కడ మీకు వన్ సెవెంటీ రూపీస్. ఇందులో కలర్ వచ్చేది ఉంటుంది, కలర్ రానివి కూడా ఉంటుంది. ఏదైనా కాస్ట్ వన్ సెవెంటీ. సింపుల్ కదా. అంటే అసలు మేము వాడము. ఇప్పుడు బాయ్స్ ఉన్నారు, బాయ్స్ అంటూ ఉంటారు కదా, మేము మేము ఎట్లా సజెస్ట్ చేస్తాం ఏంటి అది. సో వాళ్ళు ఇవి సజెస్ట్ చేసుకోవచ్చు. ఇది క్లియర్ కదా. అండ్ తర్వాత వచ్చేటప్పటికి మనము కాజల్ అని చెప్పారు. కాజలు మీకు ఇందులోని one ninety one ninety rupees kajal ఉంది. అలానే ఇందులో వచ్చేటప్పటికి మీకు kajal pencil two ninety rupees ఉంది. ఇది పెన్సిల్ వస్తుంది. ఇది ఇది టూ నైంటీ రూపీస్. ఓకేనా? ఇది బ్రిస్టింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధానం చాలా వరకు పెద్దవాళ్ళకి కొంతమందికి అలవాటు ఉండదు. ఇవి మేము వాడలేదమ్మా, మాకు పెట్టుకోవడం రాదు అంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఈ వన్ నైంటీ రూపీస్ కాజల్ అనేది ప్రమోట్ చేయొచ్చు. అది లిప్స్టిక్ రూపంలో ఉంటుంది అనమాట, లిప్స్టిక్ బేస్లో ఉంటుంది. మనం లిప్స్టిక్ రొటేట్ చేస్తాం కదా, లిప్స్టిక్ ఓపెన్ చేసి ఇట్లా రొటేట్ చేస్తాం కదా, సేమ్ అలాగే రొటేట్ చేసి వాళ్ళు పెట్టుకునే టైప్ ఉంటుంది. అది వన్ నైంటీ రూపీస్ కాజల్ అనమాట. ఓకే, సో అలానే నెక్స్ట్ ఐ లైనర్ వాడతామా వాడమా? మీకు ఇందులో ఐ లైనర్ చూసుకుంటే త్రీ టూ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి, టూ సెవెంటీ ఫైవ్ ఉంది, త్రీ సెవెంటీ ఫైవ్ కూడా ఉన్నాయి లైనర్స్ బెలీనోలో. ఇవి colour liners three seventy five, two seventy five అనేది నార్మల్ బ్లాక్. అర్థమైందా? సో దీనికి మీకు పీవీ ఎంత వస్తుందంటే ట్వెల్వ్ పీవీ వస్తుంది.
పన్నెండు పీవీ కేవలం ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి. సేమే ఐ లైనర్, ఇది లిక్విడ్ వస్తుంది, లిక్విడ్ లైనర్. లిక్విడ్ లైనర్ అంటే ఇగోండి ఇలా ఇందులోనే కలర్స్ ఉంటాయి అన్నమాట. బ్లూ, గ్రీన్, బ్లాక్ ఇలా ఉంటాయి, పర్పుల్, ఈ లైనర్స్ ఉంటాయి. నేను ఇందులోనే ఆల్రెడీ బ్లాక్ పెట్టుకున్నాను. అయితే మన దగ్గర టూ లైనర్స్ ఉన్నాయి కదా, ఒకటి స్కెచ్ ఉంది. స్కెచ్ అందరికీ తెలుసు కదా, పెన్ లైనర్ అంటారు కదా మీరు. పెన్ లైనర్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, మనం నా నేను ఈరోజు వెలినో లైనర్ పెట్టుకున్నాను. వెలినో లైనర్ ఏంటవుతుందంటే అది పీల్ వచ్చేస్తుంది. కొంతమంది చాలా మందికి కళ్ళ ప్రాబ్లం ఉంటుంది కదా, కంటి నుంచి వాటర్ వచ్చేస్తూ ఉండడము, అవునా? సో కంటి నుంచి వాటర్ వచ్చేస్తూ ఉందని చెప్తారు, కళ్ళంతా బ్లాక్ అయిపోతున్నాయని చెప్తూ ఉంటారు. సో ఇలాంటి పర్సన్స్కి మీరు ఏం సజెస్ట్ చేయొచ్చు అంటే వెలినో లైనర్ సజెస్ట్ చేయండి. అక్కడ మీరు మీ పీవీ గురించి చూసుకోవద్దు. వెలినో లైనర్ సజెస్ట్ చేసినట్లయితే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది పీల్ వస్తుంది, ఇది పొర వచ్చేస్తుంది. అర్థమైందా మీకు? ఈ లైనరు ఈ చివరి నుంచి మనం కడిగేటప్పుడు ఒక పొర మట్టిలాగే అది అట్లాగా వచ్చేస్తుంది క్లీన్ చేసుకున్నప్పుడు. అక్కడ డార్క్ అవ్వవు కళ్ళు, అలానే ఈ ఈ లిక్విడ్ కళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళకి ఇంకా ప్రాబ్లం ఏదో అవుతుంది. ఇట్లా యాక్చువల్గా మన ప్రొడక్ట్స్ ఏం ప్రాబ్లం ఉండవు, అన్నీ కూడా హెల్దీనే. కాకపోతే ఇంకా ఎవరికైతే ఆల్రెడీ నా ఐస్ బ్లాక్గా ఉన్నాయి కానీ నాకు ఇంట్రెస్ట్ పెట్టుకుంటే ఇంకా నల్లగా అవుతాయని నేను పెట్టుకోవట్లేదు ఇట్లా అనుకున్న వాళ్ళకి మీరు వెలినో లైనర్, వెలినో లిక్విడ్ లైనర్ సజెస్ట్ చేయొచ్చు. ఓకేనా? అది షోస్.